Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు కోరిందే నీకు ఇస్తున్నాను, ఈ విభూతిని తీసుకో బిడ్డ, నువ్వు అడిగింది నీకు అందిస్తాను, విని అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేదానికి ముందుగా బాబాని మనసులో తలుచుకొని కోరికలన్నీ బాబా దగ్గర పెట్టి మీరు ప్రశాంతంగా బాబా నామస్మరణతో బాబాని మనసులో నిలుపుకొని ఈ సందేశం కని వినండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుస్తారు బాబా. మీకు ఆరుదలగా మీకొచ్చి ఒక ధైర్యంగా బాబా ఉంటారు అని చెప్పి తెలుపుతూ ఈ విభూతిని తీసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా సాయినాథుని ఆశీర్వాదం ఉంటుంది. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియటం లేదు. ఏం జరుగుతుందో అని తెలియకుండా ఒక అయోమయ స్థితిలో అనేది ఉన్నావు. ఆ అయోమయ స్థితిని బయటపడటానికి ఏం చేయాలి అని కూడా నీకు తోచటం లేదు. ఏం చేస్తే నువ్వు దాని నుంచి బయటకు పడగలవు, ఏం చేస్తే నీ జీవితం మంచిగా ఉంటుంది అని ఆలోచించే శక్తిని కూడా నువ్వు కోల్పోయి ఉన్నావు. దానికి నీకు ఆరుదలు చెప్పడానికే నీ బాబాని నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. నీ బాబా మాటలు శ్రద్ధగా విన్నావు అంటే తప్పకుండా నీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. నీకు ఎవరూ లేరు, ఇలాంటి సమయంలో ఎవరూ లేకుండా నేను అనాథగా ఉన్నాను, నా మనసులో మాట నా భయాన్ని పంచుకునే వాళ్ళు కూడా లేరు, నాకు ధైర్యాన్ని చెప్పి నాకు ముందున చేయిచ్చి నడిపించే వాళ్ళు లేరు అని నీ మనసులో బాధపడుతున్నావు కదా తల్లి. ఎవరు ఉన్నా లేకపోయినా నీ సాయిని ఎక్కడికి వెళ్ళాను చెప్పు. నీ బాబాని నీ వెంటే ఉన్నాను. ఎందువల్లంటే నీవు తండ్రి అని నాకు స్థానం ఇచ్చినప్పుడు నా బిడ్డని నేను ఎలా వదులుతానమ్మా? నీ కష్టం అంతా నాకు తెలుసు, నువ్వు పడే మనోవేదనంతా నాకు తెలుసు. నిన్ను ఎవరు వదిలేసి వెళ్ళిపోయినా కూడా నేనెందుకు వదులుతాను? నువ్వు అందరితో చెప్పుకోలేని మాటలు నా దగ్గర చెప్పుకున్నావు. నువ్వు దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ వెనుకంజ వేశావో దానన్నిటినీ జయించి ఒక మంచి స్థాయిలో ఉన్నప్పుడు నిన్ను దూరం జరిపిన వాళ్ళే నీ దగ్గరకు వచ్చి చేరేలా చేస్తాను. తప్పకుండా నిన్ను దూరం పెట్టిన వాళ్ళు నీ దగ్గరికి చేరే తీరుతారు. అసలు నీ దగ్గర నుంచి దూరంగా జరిగిన వాళ్ళు నీ గురించి తెలియని వాళ్ళు అయి ఉంటారు. ఎందువల్లంటే నువ్వు ఈ సాయి మాటలను అనుసరిస్తూ బంగారం లాంటి మనసున్నదానివి. అలాంటి నిన్ను దూరం చేసుకున్నారంటే వాళ్ళు దురదృష్టవంతులనే చెప్పాలి. కాబట్టి అలాంటి దురదృష్టవంతుల కోసం నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చేలా, నిన్ను చేరేలా, నిన్ను అర్థం చేసుకునే కాలం అనేది వస్తుంది. కాబట్టి దాని గురించి ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు చింతించనవసరం లేదు.
ఇప్పుడు ఇన్ని చెప్తున్నావు కదా బాబా, కానీ ముందే నాకు వాళ్ళ గురించి తెలియపరచవచ్చు కదా అనే ప్రశ్న కూడా నువ్వు అడుగుతున్నావు తల్లి. నేను ఎన్నోసార్లు నీకు సంకేతాలు అనేది పంపించాను. నువ్వు ఒకటి కోరావు అంటే వాటిని నేను వెంటనే చేయలేదు అన్న పక్షంలో దాని గురించి దానివల్ల నీకు ఏదో నష్టం జరుగుతుంది అని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. సూక్ష్మంగా ఎన్నో ప్రయత్నాలు అనేది నీకు తెలియపరి తెలియపరిచినా నువ్వు వినలేదు. వాళ్ళ మాయలో పడి వాళ్ళు లేకపోతే నాకు ముందుకు రోజు గడవదు అన్నంత అభిమానం అనేది పెంచుకున్నావు. తర్వాత వాళ్ళు పొడిచిన వెన్నుపోట్లకి ఇప్పుడు బాధపడి చింతిస్తున్నావు. అయినా కానీ నువ్వు చింతించనవసరం లేదు తల్లి. నువ్వు ఇప్పుడు చింతించి బాధపడినంత మాత్రాన జరిగిన కాలం వెనక్కి రాదు. కాబట్టి నువ్వు చేయవలసింది దాని గురించి మర్చిపో. ఎప్పుడు కూడా వాళ్ళు నిన్ను వెన్నుపోటు పొడిచారని వాళ్ళని ఎలా దెబ్బతీయాలి, ఎలా గాయపరచాలి అని ఆలోచించడం మాను. ఎందువల్లంటే అలాంటి ఆలోచనలే నీకు రాకూడదు. వాళ్ళని విధి చూసుకుంటుంది, కాలం చూసుకుంటుంది. దానికి మించి భగవంతుడు శిక్ష వేస్తాడు. అంతేకాని నువ్వు శిక్షించాలనుకోవటం తప్పు తల్లి. నువ్వు వీలైనంత వరకు ఇతరులకు మంచి మాత్రమే ఆలోచించు. నువ్వు నష్టపోయినా కానీ వాళ్ళని ఏదో దెబ్బ కొట్టాలి, వాళ్ళని గాయపరచాలి, వాళ్ళకి వెన్నుపోటు పొడవాలి, వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని ఆలోచించనవసరం లేదు. అదంతా కాలం భగవంతుడికి వదిలేసేయి. నీ పని మాత్రమే నువ్వు చూసుకో. నువ్వు చేయవలసింది ఇలాంటి వాళ్ళ నుంచి నువ్వు దూరంగా ఎలా ఉండాలి, ఎలా మెల్ మెదులుకోవాలి, నీ పని నువ్వు చూసుకుంటూ ఎవరు మంచి వాళ్ళు అని తెలుసుకొని వాళ్ళకి వాళ్ళతో దగ్గరగా ఉండాలి. ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు వెన్నుపోటు పొడుస్తారు, ఎవరితో మనకు ఆపద ఉంది, ఎవరితో ఎవరైతే మనల్ని భవిష్యత్తులో దెబ్బ కొడతారు, ఎలాంటి వాళ్ళు అని చెప్పి కొంచెం దూరంగా ఉండి తెలుసుకోవాలి. ఆ ఆ అవగాహన నీకు నేను కల్పిస్తాను. కానీ నా అవ నేను కల్పించే ఆ సంకేతాలను నువ్వు కూడా చెడి చెవిపెడిని పెట్టేస్తున్నావు. వీటన్నిటినీ ఏముందులే, ఎందుకు ఇలా జరుగుతుంది, మంచికి మంచే కదా అన్నట్టు అనుకుంటావు. కానీ కొన్ని కొన్నిసార్లు అది అది నీ ఆలోచన తప్పు అవుతుంది తల్లి. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయం చే తీసుకో. ఒక చెట్టుకు ఆకు పండిపోయి రాలిపోయింది అంటే ఆ చెట్టు చచ్చిపోయినట్టు కాదు. ఆ చెట్టుకు కొత్త చిగురులు వేసి మళ్ళీ ఆ చెట్టు నిండుగా ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు తెప్పించగల శక్తి ఆ చెట్టుకుంటుంది. అదేవిధంగా నువ్వు పాతుకుపోయిన చెట్టు వలె ఉండాలి. ఎందరు నిన్ను గాయపరిచినా, నష్టపరచాలని చూసినా, హేళన చేసినా నువ్వు మాత్రం కదలని చెట్టులా ఉండి అందరికీ నీడనిచ్చి పండ్లు ఫలాలనిచ్చే చెట్టుగా ఉండాలి. అంటే నీ వల్ల అయినంత సహాయం ఇతరులకు అందాలే తప్పితే నువ్వు కృంగిపోయి వాళ్ళ మాటలకు నువ్వు బాధపడకూడదు. అలా బాధపడితే ఈ సాయి బిడ్డవు ఎప్పటికీ కాలేవు. కాబట్టి నేను నూరుపోసిన ధైర్యాన్ని, మనోధైర్యాన్ని మనసులో ఉంచుకొని దేన్నైనా ఎదిరించగల సత్తా అనేది నువ్వు పెంచుకోవాలి. అది మాటలతో అయినా సరే, చేతలతో అయినా సరే.
మనసు మనసు పరంగా అలాగే చేతల పరంగా నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలి అంటే జరిగిపోయిన వాటి గురించి ఎప్పుడు కూడా నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉండకూడదు. జరగబోయే కాలంలో నువ్వు ఏం చేయాలి, ఎలా అయితే నువ్వు ముందుకు వెళ్ళగలవు, మంచి స్థాయికి వెళ్ళగలవు అని చెప్పి నువ్వు ఆలోచించి ముందడుగు వేయాలి. దానికి సదా నా నామస్మరణ నీకు తోడై ఉండటం వల్ల నీకు కావలసినంత ధైర్యాన్ని, బలాన్ని నేను చేకూరుస్తాను. ప్రతిరోజు కూడా నా విభూతిని నువ్వు ధరించు. నీకు ఎలాంటి కష్టము రాకుండా నువ్వు తాకిందల్లా బంగారం అయ్యేలా, నువ్వు ఏ పని చేసినా నేను దాన్ని బా ఒక విజయవంతంగా నెరవేర్చి పెడతాను. కాబట్టి దేనికి కూడా నువ్వు చింతించవద్దు, వగసనవసరం లేదు. ఇప్పుడు నీకు ఓటమి వచ్చింది అంటే ఆ ఓటమి తర్వాత గెలుపుంటుందనే నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు బాధపడ్డ కాలాన్ని గుర్తు చేసుకొనకుండా రాబోయే కాలమంతా నాకు మంచి ఆనందకరంగా వసంతకాలంగా ఉంటుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఆ యొక్క మనోధైర్యం ఉంటే ఏదైనా సరే సాధించగలవు. కాబట్టి ఎప్పటికప్పుడు నేను నీకు ధైర్యాన్ని అలాగే అదృష్టాన్ని నీకు కల అద్భుతాలని చూపిస్తూనే ఉంటాను. వాటిని అందుకొని నీ మనసుకు నచ్చినట్టు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నడుచుకో తల్లి. నీకు ప్రకృతితో పాటు విధి, భగవంతుడు కూడా సహకారం అనేది నీకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి జరిగిపోయిన కాలాన్ని తలుచుకుని బాధపడకు. నీకు దూరమైన వాళ్ళ గురించి ఆలోచించి మనసు పాడు చేసుకొని నీ కాలాన్ని వృధా చేసుకోకు. నువ్వు భవిష్యత్తులో ఏం చేయాలి, నీవు నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం ఏం చేయాలి అని మాత్రమే ఆలోచించు. నిన్ను వదిలేసిన వాళ్ళ గురించి ఆలోచించనవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క ఒక సూక్ష్మంగా ఈ విషయాన్ని నువ్వు తెలుసుకుంటావో నువ్వు మంచి స్థాయికి వెళ్ళి నువ్వు నీ తోటి వాళ్ళను కూడా సంతోషంగా ఉంచుకోగలవు. అప్పుడే నీ బాబాకి సంతోష పెడతాను. నా బిడ్డల ఆనందమే నాకు సంతోషం తల్లి. కాబట్టి ఈ మాటలన్నీ నువ్వు గుర్తుంచుకో. ఈ సాయి నామస్మరణ, ఈ సాయి విభూది నీకు అండగా ఉంటాయి. తెలిసింది కదా తల్లి, విన్నావు కదా, అర్థం చేసుకుని నడుచుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయి.